గాదంకి గ్రామంలో ఘనంగా నిర్వహించిన పశువుల పండగ. ఈ పండుగలో పాల్గొన్న పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం గాదంకిలో గ్రామ దేవతకు ప్రత్యేక పూజలు చేసి పశువుల పండుగను మంగళవారం గాదంకి గ్రామస్తుల ఆధ్వర్యంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. పోటీల్లో పశువులను నిలువరించేందుకు ఎద్దులకు కట్టిన పలకలను ఛేదించుకోవడానికి యువతను ఉత్సాహంగా పాల్గొన్నారు. పల్లెటూరులో పచ్చని తోరణాలతో పశువుల పండుగకు ముస్తాబు చేసినారు గ్రామస్తులు. జల్లికట్టును చూసేందుకు ఇతర రాష్ట్రాల నుండి భారీగా తరలివచ్చిన వీక్షకులు, రంకెలు వేసే పోట్లగిత్తలు, వాటిని నిలువరించేందుకు పోటీ పడుతున్న యువత. పశువుల పండగను అందరూ కలిసిమెలిసి జరుపుకోవాలని గ్రామస్తులకు ఎమ్మెల్యే పులివర్తి నాని సూచించారు. అభిమానుల కోరిక మేరకు ఎద్దులతో ఎమ్మెల్యే ఫోటోలు దిగారు. ఎద్దులకు కట్టిన పలకలను ఛేదించుకోవడానికి యువతను ఉత్సాహంగా పోటీ పడ్డారు.
వారే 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 దిగి ఫోటో కనపడుతుంది.
వరకే వరకే పెట్టేది.
పలక పైకి ఎత్తన్నా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం, నాయకత్వం,
హలో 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 హలో. నారాయణ నాయకత్వం. Hello hello. B Naveen అన్న. ఆటోలకి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.